Hi friends, welcome back to our channel PSR. Good morning friends. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా ధర ఎంత పడుతుందో తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం రేట్ ఎంత పడుతుందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 18వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఇక్కడ కోలార్ మార్కెట్లో అయితే 15 కేజీల బాక్సులు ఉంటాయండి. ఇప్పుడిప్పుడే యాక్షన్ అయితే స్టార్ట్ అయినాయి, ఇంకా యాక్షన్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ప్రస్తుతానికైతే ఈ గోలికాయలు వచ్చేసి 300 రూపాయల నుంచి 500 రూపాయల దాకా పడుతుంది. 15 కేజీల బాక్సు 300 రూపీస్ టు 500 రూపీస్ వరకు అయితే పడుతుంది 15 కేజీల బాక్సు గోలికాయలు. అలాగే ఇంకా మీడియం క్వాలిటీ, టాప్ క్వాలిటీ చూసుకుంటే 700 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా అయితే పడుతుంది. 700 రూపీస్ టు 1100 రూపీస్ దాకా అయితే పడుతుంది టాప్ టమాటా ధరలు కోలార్ మార్కెట్లో. ఎక్కువగా అయితే 800, 900, 1000 ఈ ధరలు నెంబర్ 1 ఉన్న క్వాలిటీకి అయితే మంచి ధరలు పడుతున్నాయి. ఈరోజు అన్ని మార్కెట్లు అయితే మంచి ఊపు మీద ఉన్నాయి. ప్రతి ఒక్క మార్కెట్ అయితే రేజ్ అవుతూ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.